సార్ ఈ కార్ రేస్ కు సంబంధించి దీంట్లో అసలు వాస్తవాలు ఏంటి, అవాస్తవాలు ఏంటి, నిజ నిజాలు ఏంటి, దీనికి సంబంధించి మీరు మీ వాదన ఏంటి, మీరు ఏం చెప్తారు అసలు?
అంటే ఈరోజు మీరు చూసిర్రు, కేటీఆర్ గారు అడ్వకేట్ తోటి వాళ్ళు లోపలికి వెళ్తుంటే కూడా వెళ్ళనిస్తలేరు. ఎందుకంటే వాళ్ళు నిజంగా నిర్భయంగా చెప్పడానికి రెడీగా ఉన్నారు. కానీ గవర్నమెంట్ revanth reddy ప్రభుత్వం భయపడుతుంది. ఎందుకంటే ఆ కేసులో ఏం లేదు కాబట్టి వాళ్ళు భయపడుతారు. ఒక అడ్వకేట్ను తీసుకుపోయి ఆ ముంగలు చెప్తా అంటే కూడా వాళ్ళు స్వీకరిస్తలేరంటే కుట్రపూరితంగా ఉందా లేదా అనేది ప్రజలకు అర్థమవుతుందండి.
ఇప్పుడు ఇన్ని రోజులు రైతు భరోసా లేదు, ఏం లేదు, వచ్చే సంవత్సరం అవుతుంది కాంగ్రెస్ పార్టీ. ఇప్పుడు ఈ నెల 26 నుంచి కూడా రైతు భరోసా కింద రైతులకు రూపాయలు 12,000 రూపాయలు కూడా అందజేస్తామంటూ కూడా కాంగ్రెస్ పార్టీ చెప్తుంది. మీరు ఏం చెప్తారు దీనికి సంబంధించి?
రైతు భరోసా అనేది కాంగ్రెస్ పార్టీ పూర్తిగా నిర్వీర్యం చేస్తుంది. అది ప్రజలకు అర్థమవుతుంది. దానికి అనుగుణంగానే రైతులకు ఇచ్చిన హామీలు నెరవేర్చాలని చెప్పి ఈరోజు బీఆర్ఎస్ పార్టీ తరఫున ప్రతి మండల కేంద్రంలో ధర్నాలు నిర్వహించడం జరుగుతుంది. ఎందుకంటే 15,000 ఇస్తామన్నారు, ఇప్పుడు అది 12,000 అంటారు. ఆ 12,000 కూడా ఎవరికి ఇస్తారనేది కూడా క్లారిటీ లేదు. కాబట్టి 15,000 ఏదైతే హామీలు ఇచ్చిరో ఆ 15,000 ఇవ్వాలని చెప్పి బీఆర్ఎస్ పార్టీ ధర్నాకు ఈరోజు పిలుపునిచ్చింది.
కేటీఆర్ ఇంటికి రైట్ ని పంపించి కూడా లేనిది కూడా ఏదో ఉన్నట్టుగా కుట్ర చేస్తోంది, కుట్రపూరితంగానే ఇదంతా చేస్తున్నాడు revanth reddy అంటూ కూడా ఓ పక్క కేటీఆర్ గారు వాదన వినిపిస్తున్నారు. revanth reddy ఇలాంటి కుట్రలు కూడా చేస్తారంటారా?
కరెక్టే కదండి. ఎందుకంటే మీరు ఒకసారి గమనించండి, ఫార్ములా ఈ రేస్కి సంబంధించి గవర్నమెంట్ దగ్గర అన్ని పేపర్లు ఉన్నాయి. కొత్తగా వాళ్ళు సమర్పించవలసింది అయితే ఏం లేదు. ఒక అడ్వకేట్ను తీసుకుపోయి వాళ్ళు తగిన సమాచారం ఇవ్వనీకి రెడీగా ఉంటే ఆ సమాచారాన్ని తీసుకోకుండా కూడా ఏదో వాళ్ళు కుట్రపూరితంగా చూస్తున్నారు. కేటీఆర్ గారు చెప్పింది అక్షర సత్యం కాబట్టి గవర్నమెంట్ భయపడుతుంది. భయం లేకుంటే ఒక లాయర్ను అనుమతించి లైవ్ టెలికాస్ట్ పెట్టండి, మీకు అర్థమైపోతుంది అది కరెక్టా కాదా అనేది.
లీగల్ టీంతో ఉంటేనే లోపలికి అనుమతిస్తా, లోపలికి ఇప్పుడు లీగల్ టీంతో పాటే నేను విచారణకు వస్తానంటూ కూడా కేటీఆర్ గారు చెప్తున్నారు. లీగల్ టీం లేకుండా వెళ్ళరంటారా విచారణకి?
అంతకుముందు నరేందర్ రెడ్డి గారిది ఏ విధంగా అయితే మీరు చూసిరో, అంటే ఆయన చెప్పంది కూడా ఇంకా చెప్పినట్టు రాసి వాళ్ళు కల్ప్రేట్ చేసిరో, అవన్నీ లేకుండానే ఒక లీగల్ టీం తీసుకొని పోతే ప్రజలకు కూడా తెలుస్తుంది అనేది కేటీఆర్ గారి వాదన. అది కరెక్టే కదండి.
సో ఈ రేస్ అసలు ఎటు వెళ్తుంది అంటారు? ఇంకా ఎన్ని రోజులు కొనసాగే అవకాశం ఉందంటున్నారు? అంటే దీంట్లో అసలు ఏ తప్పు చేయలేదని ప్రూవ్ చేసుకుంటారంటారా KTR?
నాకు తెలిసి ఆ కేసులో దమ్మే లేదు. గవర్నమెంట్ ఏదో ఇరికించాలన్న ప్రయత్నం చేస్తుంది తప్పించి అంతా వైట్ ట్రాన్సాక్షన్. వైట్ ట్రాన్సాక్షన్లో అసలు ఎక్కడ అన్యాయం జరిగింది, ఎక్కడ అక్రమాలు జరిగినాయి అనేది చెప్పలేకపోతుంది ప్రభుత్వం. ఎటు తిరిగి ఏదో కేసులో ఇరికించాలని చూస్తారు తప్పించి అది అఫీషియల్గానే ఉంది. ఒక మినిస్టర్గా కేటీఆర్ గారు ఆ రోజు ఏ విధంగా స్పందించారో అందరికీ తెలుసండి.
Right sir, thank you sir.